సోదరులారా, సైన్స్ అనేది నిత్య నూతనం. మానవ సమాజంలో మొట్టమొదట పలుచటి పొచ్చటి రాళ్లే ఒక సైన్స్. ఆ తర్వాత నిప్పు చక్రం ఏర్పడ్డ దగ్గర నుంచి ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, డీప్ సిక్ వరకు సైన్స్ అభివృద్ధి చెందింది. కొసవేళ్లతోటి ప్రపంచాన్ని నడిపే, ప్రపంచాన్ని చూసే పరిస్థితి వచ్చింది. గతంలో శార శారీరక శ్రమ ద్వారా మాత్రమే బ్రతికిన మానవుడు ఈరోజు మానసిక శ్రమతోటి, చేతి మొనవేళ్లతోటి తన వృత్తిని, నైపుణ్యాన్ని ప్రదర్శించి చేస్తున్నాడు. అంటే మానసిక శ్రమ, శారీరక శ్రమ కలిసి చాలా అభివృద్ధి ప్రపంచం చెందింది, మరింత చెందుతుంది. ఇది నిరంతరం మారుతుంది. ఈ విశ్వంలో ప్రతిదీ కదులుతుంది, మారుతుంది. మార్పు మాత్రమే శాశ్వతం, ఏది శాశ్వతం కాదు. మార్పు మాత్రమే శాశ్వతం. ఇందులో భాగంగానే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు గతంలో ఉన్న తరాలు ప్రతి తరం రాబోయే తరానికి పాతదైపోయింది. వస్తున్న ప్రతి తరం కొత్త విజ్ఞానంతో వస్తుంది. గతంలో చదువు లేని స్థితి నుంచి చదువు వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి, మేధావుల దగ్గర నుంచి, టెక్నాలజీ దగ్గర నుంచి, కంప్యూటర్ దగ్గర నుంచి, ల్యాప్టాప్ తర్వాత సెల్ ఫోన్లు, ఆండ్రాయిడ్ సెల్ ఫోన్లు అందరి చేతికి వచ్చిన తర్వాత ప్రపంచంలో ఎక్కడ ఏం జరుగుతుందో ఎవరు చెప్పకుండానే ఏ విషయాన్నైనా ఏ ఆసక్తి ఉన్న వాళ్ళు ఆ ఆసక్తిలోకి, ఏ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ ఇంట్రెస్ట్లోకి వెళ్ళి చూసుకొని వాళ్ళంతటా వాళ్ళు డెవలప్ కావడానికి ఉంది. గతంలో లాగా సనాతన ధర్మం మాత్రమే ఉన్న ఈ స్థితిలో అధునాతన ధర్మం మాత్రమే, అధునాతనం మాత్రమే సనాతనాన్ని పక్కన పెట్టింది. కానీ చూస్తే సనాతనవాదులే అధునాతనాన్ని ఉపయోగించుకుంటూ సనాతనాన్ని నమ్మాలని చెప్తున్న విచిత్ర పరిస్థితిలో మనం ఉన్నాం. ఇందులో భాగంగానే మొన్న మూడు రోజుల క్రితం ప్రధాని చేతుల మీదుగా తాళ్ళూరి పల్లవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ప్రోగ్రామింగ్లో నేషనల్ ఫస్ట్ వచ్చి అవార్డు పొందింది. గత మూడు రోజుల నుంచి పత్రికల్లో వస్తుంది. అది మా చిన్న అత్తగారి చిన్న మనవరాలు. ఆ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం, వెళ్ళి చూద్దాం. మంచిగా కనపడుతుందా? నువ్వు ఓకే అంటే మేము మాట్లాడదాం.
ఓకే.
తెలుగు తెలుగు ప్రజలారా, తెలంగాణ రాష్ట్రంలో ఏఐ అనేది అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యూచర్లో దానికి మాత్రమే ప్రాధాన్యత ఉంది. ఆ రంగంలో డెవలప్ అయిన వాళ్లే మనుగడ కొనసాగే ప్రమాదం ఉంది. ఎందుకంటే నిన్నగాక మొన్ననే టాటా కన్సల్టెన్సీలో పన్నెండు శాతం అంటే పన్నెండు వేల మందిని, అంటే ఆరు లక్షల మంది ఉద్యోగస్తులు ఉంటే దాంట్లో పన్నెండు వేల మందిని ఈ టెక్నాలజీ అందుబాటులో లేదని చెప్పి అది గౌరవంగానే తొలగించారు. కాబట్టి నిరంతరం నిత్య నూతనంగా వస్తున్న సైన్స్ని అందుబాటులోకి తీసుకున్న వాళ్ళు మాత్రమే మనగలుగుతారు. చరిత్ర, సమాజ జీవ పరిణామ క్రమంలో మనుగడ నిలబెట్టుకున్నాయే బ్రతికినాయి, నిలబెట్టుకున్న వాళ్ళే అంతరించిపోయినాయి. కాబట్టి మా అమ్మాయి అంటే మా చిన్నత్త గారి మనవరాలు, మా మరదల గారి కూతురు రవి అజిత వాళ్ళ చిన్న కూతురు పల్లవి, తాళ్ళూరి పల్లవి దేశ ప్రధాని చేతుల మీదుగా అవార్డు పొందినందుకు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ప్రోగ్రామింగ్లో అవార్డు పొందినందుకు మా అందరికీ గర్వకారణంగా ఉంది. తెలుగు ప్రజలకి, తెలంగాణ ప్రజలకి, ఖమ్మం జిల్లా ప్రజలకి, మా కుటుంబ బంధుమిత్రులందరికీ ఆనందంగా ఉంది. ఈ వీడియోని చూసిన వాళ్ళంతా కూడా మీకు మీ పిల్లలకి నేర్పించి దీన్ని ముందుకు తీసుకోవాలని కోరటంతో పాటు పిల్లలకి వాళ్ళు ఎట్లా డెవలప్ అవుతారు అన్నదానికి తల్లిదండ్రులు అత్యంత ఉన్నత జ్ఞానం ఉన్నవాళ్ళు కానీ, లేదు పల్లెటూళ్ళలో ఉండి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పిల్లలకి ఇష్టం వచ్చింది చదువుకోమని చెప్పిన నేచర్ నుంచి అత్యంత చిన్న పల్లెటూళ్ళలో తనంతట తాను శోధించి సాధించి నేర్చుకొని ఎంపిక చేసుకొని అందులో సెలెక్ట్ అయినందుకు వాళ్ళ స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటే జీవితంలో వాళ్ళు ఎట్లా మనగలుగుతారనేది అర్థమవుతుంది. అదేవిధంగా మా పాప మరింత తన జీవితంలో మిగతా నిర్ణయాలన్నింటినీ కూడా అందరూ మెచ్చుకునే విధంగా, తన జీవితానికి ఉపయోగపడే విధంగా ఆదర్శంగా ఉండేటట్లు నిర్ణయాలు తీసుకోవాలని, తీసుకుంటుందని ఆశిస్తున్నాము. సెలవు, నమస్తే. నా పేరు కోయిని వెంకన్న, ఆర్టీఐ యాక్టివిస్ట్. మా బంధుమిత్రులతో ఈ ఆరింపల గ్రామంలో వారి ఇంట్లోనే ఉన్నాం.